లకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా సేవ, సంక్షేమ కార్యక్రమాలను చేపట్టే తమలాంటి వారికి వ్యాపారస్తులు అండగా నిలవాలని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి తెలిపారు. జిల్లా కేంద్రంలోని కిరాణా వర్తక సంఘం అసోసియేషన్ సమావేశ మందిరంలో ఇటీవల జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన కొండూరు కిరణ్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యాపారస్తులు నిష్పక్షపాతంగా సేవా కార్యక్రమాలలో భాగస్వాములు కావడం హర్షణీయమని, వ్యాపారస్తులకు నీతి నిజాయితీతో వ్యాపారాలు చేసే ప్రతి ఒక్కరికి తాను అండగా నిలుస్తానని హామీ ఇచ్చారు.
అదేవిధంగా నన్ను ఆహ్వానించిన కిరాణా అసోసియేషన్ కమిటీ వారు, వేదికను అలంకరించిన పెద్దలు, అదేవిధంగా మా యొక్క కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లకు, నాయకులకు, ఇక్కడ విచ్చేసిన కిరాణా అసోసియేషన్ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, మేమేదో రాజకీయాలకు ఏదో లబ్ధి పొందడానికి రాలేదు. అందరు పెద్దలు చెప్తున్నట్టు ఏదో సేవాభావంతో వచ్చినాం, ఆ సేవాభావంతో ఉంటాం. సేపి ప్రతి ఒక్కరికి ఇప్పుడు నాకు చూస్తుంటే ఇక్కడ సగం మంది సేట్లు నాకు కొత్తగానే కనిపిస్తున్నారు. ఎవరు కూడా మాకు కనిపించలే. వాస్తవంగా రాజకీయంగా పోయినా కూడా ఎవరు కూడా కనిపించలే. ఎందుకంటే సగం మంది సగం మంది భయపడి రాలేదు, సగం మంది కిరణ్ చెప్పినట్టు మేము ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో ఉంటామన్నారు, వాళ్ళు వాళ్ళతోటే ఉన్నారు కాబట్టి మాకు అన్ని అర్థమవుతున్నాయి ఇప్పుడు. కాబట్టి ఇప్పటి నుంచైనా మాతో ఉండి మా మంచితనం గురించి చెప్తున్నారు, మా మంచితనం చూసి మాతో ఉంటారని ప్రతి ఒక్కరికి చెప్తూ, అంటే కిరణ్ చెప్పిన
సంఘ అధ్యక్షునిగా ఐదోసారి ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగినది. ఈరోజు నా తోటి బాడీ మెంబర్స్, పిఎస్టి కాడికి గౌరవాధ్యక్షులు అందరూ, నా తోటి మెంబర్స్ అందరికీ రెండు సంవత్సరాల కాల కాలపరిమితిలో అందరికీ నిష్ప ని నిష్పక్షపాతంగా ఎలాంటి ఒత్తిడి ఏది లేకుండా అందరికీ సమానంగా పని చేయగలనని మాట ఇస్తున్నాను. జిల్లా వ్యాప్తంగా ఏ కిరాణం సభ్యునికి ఏ ఆపద వచ్చినా అని నాగర్కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఆదుకోగలనని మనవి చేస్తున్నాను.
ఇప్పుడు ఎన్నోసారి ఎన్నిక?
ఐదవసారి.
ఇది ఐదో సంవత్సరం ఎట్లా ఉంది మీ సాదా వర్క్? ఐదు సంవత్సరాలుగా చేశారు కదా, ఇప్పటికి ఎంత హ్యాపీనెస్?
గత ఎనిమిది సంవత్సరాల నుంచి నేను చేసిన వర్క్ నుంచి ఐదోసారి కూడా నేను తిరిగి ఎన్నిక ఎన్నిక కాబడినది. దీని మీద ఎలాంటి ఒత్తిడి లేకుండా, ఎవరి మీద ఎలాంటి భావద్వేషాలు లేకుండా అందరికీ సమానంగా పని చేయగలనని హామీ ఇస్తున్నాను.